ఎక్కడ చవటపాలెం, ఎక్కడ ఉపరాష్ట్రపతి కార్యాలయం? Andhra Pradesh లోని నెల్లూరు జిల్లా చవటపాలెంలో జన్మించిన ఆ గొంతు జాతీయ స్థాయిలో మారుమోగిపోయింది. పార్లమెంట్ ఉభయ సభల్లో ఆ గొంతు వినబడుతుంటే అవతలి గొంతులు మూగపోవాల్సిందే. అటువంటి అలుపెరగని గొంతు ఇప్పుడు మూగబోతోంది. అంతేకాక 22 ఏళ్లకే ఉషాపతి అయి నేడు ఉపరాష్ట్రపతిగా ఎన్నికై telugu జాతి ఖ్యాతిని జాతీయ స్థాయిలో ఇనుమడింపచేస్తోంది. ఇదంతా కేవలం ఓ వ్యక్తి గురించే. ఆ వ్యక్తి నేడు ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన Venkaiah Naidu. వాజ్పేయి లాంటి జాతీయ స్థాయి నాయకుడు మీటింగ్ గురించి రిక్షాలో తిరిగి ప్రచారం చేసిన యువకుడు ఆ నాయకుడి చేతుల మీదుగా అదే పార్టీ జాతీయ నాయకుడయ్యాడంటే ఎంత అపూర్వ ఘట్టమది. అలాంటి అసాధ్యాన్ని అవలీలగా ఆవిష్కరించిన ఘనకీర్తి ఆయన సొంతం. పార్లమెంట్లో ఎన్డీఏ అధికారంలో ఉండి అతను ఓ మంత్రిగా ఉన్నాడంటే తెలుగువారు హాయిగా గుండెల మీద చెయ్యి వేసుకుని నిద్రపోవచ్చు. తనకు సాధ్యమైనంత రీతిలో తెలుగువారికి సాయం చేయడంలో వెంకయ్య ఎప్పుడూ ముందుంటాడు. రాజకీయాల్లో కొన్ని పార్టీల్లో కొంతమంది ట్రబుల్ షూటర్లు ఉంటారు. ఇక బీజేపీలో ఆ స్థానం ఎప్పుడూ వెంకయ్యదే. వాజ్పేయి నుండి నేటి మోడీ వరకు తనకు నిర్వహించిన శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ పార్లమెంట్లో బీజేపీ వాణిని బలంగా వినిపించే గలం వెంకయ్యదే అనడంలో ఎలాంటి అతిశయోక్తి కాదు. ఇటీవల రాజకీయాలలో మాజీ ప్రధాని పివి నరసింహరావు తర్వాత ఒక తెలుగువాడికి జాతీయ స్థాయిలో ఈ స్థాయి గౌరవం దక్కింది ఒక్క వెంకయ్యకే. తాజాగా పార్లమెంట్ ప్రాంగణంలో టైర్లెస్ వాయిస్, రెలెంట్లెస్ జర్నీ అంటూ వెంకయ్య ప్రసంగాల పుస్తకం ఆవిష్కరణలో సాక్షాత్తు ప్రధాని రాజ్యసభలో Venkaiah Naidu నాయకత్వం ద్వారా ప్రయోజనం పొందే అదృష్టం మనకు లభించింది. ఆయన సేవలు పార్లమెంటుకు అవసరమని అన్నాడంటే వెంకయ్య విలువెంతో అర్థమవుతుంది. వెంకయ్యలోని ఉత్సాహాన్ని హిందీ, ఇంగ్లీష్, telugu లో ఆయన ఏకధాటిగా చేసే ప్రసంగాలు, వాక్చాతుర్యం అద్భుతమని జైట్లీ పేర్కొన్నా అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. మారుమూల పల్లెల్లో జన్మించిన పట్టణాభివృద్ధి శాఖను నిర్వహించి దేశంలో ఎన్నో స్మార్ట్ సిటీలను అందించిన ఘనత ఒక్క వెంకయ్యకే సొంతం. పార్లమెంట్ సభ్యుడిగా, రాజకీయ నాయకుడిగా ఆయన గొంతు మూగబోయినా అత్యున్నత రాజ్యాంగ పదవిని కూడా వెంకయ్య అందుకోగలడని ఆశిద్దాం.